కొన్ని అనివార్య కారణాల వల్ల మరి నేను సభాధ్యక్షులు నిర్వహించకపోవడం కొంత గందరగోళానికి తావిచ్చిందని అడిగాను. సభాముఖంగా మీ అందరు కూడా నేను క్షమాపణలు చెప్తున్నాను.
ఏం గందరగోళం?
అలాగే వేదిక మీద పెద్దలు నాగేశ్వరరావు గారు మరి మనకు ఆశీర్వదించి వెళ్ళారు. అలాగే సావిత్రి గారి గురించి ఉన్న అనుబంధాన్ని చెప్పిన వారికి, అలాగే సావిత్రి గారు నిజంగా కూతురుగా చాముండేశ్వరి గారు పుట్టడం ఎన్నో జన్మలు చేసుకున్న సుకృతం అనుకుంటాను. వారికి గట్టిగా మనస్ఫూర్తిగా సావిత్రి గారిని చూసుకుంటాం అనిపిస్తున్నట్టుగా నిండైన మనిషిగా కనపడుతున్నారు వారికి.
చాముండేశ్వరి కొట్టడమే కాదు, ఎవరు కూర్చుని కొడుతూనే ఉంటారు. చాముండేశ్వరి
అలాగే మరి చొక్కా రామయ్య గారు ఐఐటి సంబంధించిన వ్యక్తిగా ఇప్పటి వరకు మనకు ప్రసంగించిన వారికి, అలాగే PMKM Fine Arts ఆధ్వర్యంలో మరి 17వ వార్షికోత్సవ ఆహ్వానం మేరకు మరి mahanati savitri స్మారక జాతీయ స్థాయి Telugu నాటక పోటీలు నిర్వహించిన పసుపులేటి వెంకటరమణ గారికి మనస్ఫూర్తిగా మనమందరం కూడా అభినందించి వారిని ఎప్పుడు కూడా ఇలా కళారంగానికి ఎప్పుడు ఇలాగే చేస్తున్నారని Ravindra Bharathi లో చేయడం, ఒక ఒంగోలులో ఉన్న వ్యక్తి వచ్చి హైదరాబాద్లో నాటకాలు చేయాల్సిన వాళ్ళు ఎవరూ చేయలేని పరిస్థితుల్లో నాటక రంగానికి చేయూతనిస్తూ నేనున్నానంటూ చెప్పి తనకంటూ ఒక కష్టాన్ని కూడా పక్కన పెట్టి వారి శక్తి మన ఇక్కడికి వచ్చి కూర్చుందండి.
camera పట్టుకోకపోతే మనకెంత బట్టలు వచ్చారు. పోతే కెమెరా ఎత్తేస్తా ఇప్పుడు. నువ్వు పోతే కెమెరా ఎత్తేస్తా. ఇది అమ్మాయిలు ఇంట్రెస్ట్. వాయిస్ రికార్డ్ అవుతుంది. కందిపే మళ్ళీ ఫోన్ చేసి అడుగుతారా? మనం నాడు ఏమైంది పక్కన నేను ఒకసారి అడుగుతావా?
నిజంగా వారికి మనస్ఫూర్తిగా కింద ఉండి కూడా భర్త చేసిన ప్రతి పని చేసిన దాంట్లో వాళ్ళ కుటుంబం వాళ్ళు కూడా సహకరించినందుకు వారికి మనస్ఫూర్తిగా మనం గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఇవి సరిపోవంటాను నేను.
తెలుసా ఎవరు?
సావిత్రి గారికి నిండైన మనసుతో ఎలాగైతే కొడుతున్నామో అలాగే సావిత్రి గారిని మర్చిపోకుండా చేయడం కోసం మరి కష్టపడి ఒక స్మారక పోటీలను Telugu మరి నాటకానికి సంబంధించిన నిర్వహించిన మరి రమణ గారికి కూడా అలాంటిది ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను.
దూరం దూరం ఎవరు? ఆయన భార్య, ఆయన నాన్న భార్య.
మరి ఈరోజు నాటకాలకు సంబంధించినంత వరకు నాగేశ్వరరావు గారు చెప్పారు చక్కటి మాటలు.
అయితే ఒకరు పోయిండు.
మరి ఇంపుగా 3 మాటల్లోనే మాట్లాడినా మనకు చాలా నచ్చినట్టుగా చెప్పారు.
ఎవరు?
నాటకంలో పనిచేశాను కాబట్టి నాటకం మీద అభిమానంతో వచ్చానని, అలాగే సహజ నటి అయిన జయసుధ గారు మరి సావిత్రి పోలికలతో ఉన్న ఆవిడ కూడా ఈరోజు మరి ఇక్కడ ఈ స్మారకంలో మరి ఆవిడ కూడా ఆహ్వానించదగా మరి అలాగే మనం సన్మానించుకోవడానికి వీరు మరి పెట్టుకోవడానికి, అలాగే సావిత్రి గారిని తలుచుకోవడానికి ఈ 3 కారణాల వల్ల నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పారు.
ఎవరు లేరు, నీ నెంబర్ ఫోన్ చేశాను. నరేంద్ర ఫోటో డెవలప్ చేసే వాళ్ళే తలకాయ మెయిల్ అయితే పంపించేస్తాను.
రమణ గారి పిలుపులో మరి ఈ ముగ్గురు కూడా కలిసి ఉన్నారు కాబట్టి ఆ పిలిపే లేకపోతే, రమణ గారే లేకపోతే మనకి Ravindra Bharathi లో ప్రోగ్రామే ఉండేది కాదు కదా. అందుకే నేను రమణ గారికి ప్రత్యేకంగా నేను మరీ మరీ అభినందనలు తెలియజేసుకుంటూ, వారు నిజంగా చాలా కష్టపడుతున్నారండి. నాకు ఒక్కోసారి ఇంతకుముందు కూడా నేను కూడా అనుకుంటూ ఉన్నాను నాగేశ్వర గారు అన్న మాటలే, ఎవరయ్యా సొంత డబ్బులు పెట్టుకొని ప్రోగ్రాములు పెట్టుకొని తనకంటూ ఏమీ లేకుండా ఈ రకంగా కుటుంబంలో ఉన్న తన ఆస్తినంతా కరిగించుకుంటూ కళామ తల్లికి సేవ చేద్దామని వాళ్ళకు పోటీలు పెట్టి వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చే కార్యక్రమాన్ని మరి ఎన్నో సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు.
అంటే నీకు ఆ ఫోటో నేను మెయిల్ చేస్తా, నువ్వే ఫోన్ చేసి వాడు కలిస్తే మనీ తీసుకుని నువ్వే ఇచ్చేసా, డెవలప్ చేయించు. మనీ తీసుకున్నా తీసుకో, ఏం కాదు తీసుకో, ఏం కాదు. ఆ డెవలప్ చేయకుండా మనకి అంతా తలకాయ, నాకు అంత టైం కూడా ఉండదు, షాప్కి వెళ్ళి తీసుకునే అంత టైం కూడా లేదు. మీ వాడు ఉన్నాడుగా, దాన్ని నేను ఫోటో నీకు మెయిల్ చేస్తాను, ఏ ఫోటో అని చెప్తే నేను మెయిల్ చేస్తాను.
ఆఖరికి ఈయన తృప్తి సంతృప్తి తన కుటుంబానికి ఎంతవరకు ఇస్తుందో తెలియదు, కానీ డబ్బులు ఈ రోజు 1 రూపాయి 100 రూపాయలు ఇవ్వాలంటే 100 సార్లు ఆలోచించుకున్న స్వార్థపూరిత సమాజంలో కళామ తల్లికి సంబంధించినంత వరకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న రమణన్నకి ఆ తృప్తి ఏముందో నాకు తెలియదు, కానీ నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మరి మనకి ఇలాంటి రవీంద్ర భారతులు బతుకుతున్నాయి, నాటక రంగం బతుకుతుంది అని నాకు అనిపించింది.
కెమెరాలో ఫొటోస్ ఉన్నాయి మరి తీసి పంపిస్తావా? అవి ఉన్నాయి అంటే సార్ ఉన్నారు, కొంచెం బిజీగా ఉన్నారు, గంట సేపు అన్నారు. Telugu హీరోస్లో దిగాము చెప్పారు. అవి డ్రెస్ దిగిన ఫొటోస్ కావాల్సిందే. అడ్రస్ అందుకే అది మెయిల్ పంపిస్తాను నీకు, అడ్రస్ చూసుకోండి.
ఆయన మంచితనానికి ఒక నిదర్శనంగా ఈ నాటకంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నందుకు మరి మనస్ఫూర్తిగా అభినందించుకుంటున్నాను.
ఒకటే ఉందన్న దిగింది. యాక్చువల్లీ అందించుకోండి, ఇక మీరే మాట్లాడుకోండి అంతా కూడా.
ఇక సావిత్రి గారి గురించి నేను నిన్నే మొన్నే చెప్పాను. నిజంగా నటన అంటే అలా ఉండాలి. ఆ నటనకు మారు పేరే సావిత్రి గారు. నిజంగా నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు నటించిన మూమెంట్స్, పాటలు కానీ, ఆ రోజు మూగ మనుషులు కానివ్వండి, ఇప్పుడు కూడా ఉంటే నిజంగా వాళ్ళని చూస్తూ ఉంటే ఇప్పుడు సినిమాలు 100 చూసిన ఒక ఎత్తు, దానికి సంబంధించినంత వరకు ఏ రవీంద్ర భారతిలో, ఏ త్యాగరాజ గారి సభలో వచ్చి చూసిపోతున్నాను తప్ప ఎవరు నిర్వహిస్తున్నారో వారి బాధలు పట్టించుకునే నాదులే లేదు.
ఓయ్.
కానీ ఈరోజు రమణ గారు ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్న వారి కీర్తి ఏముందో కానీ నాకు తెలియదు, కానీ మనందరి మనసులో ఉండే విధంగా కార్యక్రమాలు చేస్తున్న ఒక గొప్ప అయితే, ఆర్థికంగా ఎలాంటి సహాయం లేకుండా మరి డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కళామరంగాన్ని సేవ చేయాలనుకున్న వాళ్ళు కూడా, వాళ్ళు కూడా వీరికి చేయూతగా ఉంటూ ఇటు ప్రభుత్వం నుంచి కూడా ఏదన్నా కూడా చేద్దాం అనే లెవెల్లో సహాయపడాలన్న ఆలోచన కూడా కల్పిస్తే రమణ గారి వాళ్ళు ఈ Ravindra Bharathi మొత్తం 1 year book చేసేసుకొని ప్రోగ్రామ్ చేస్తారేమో అని నాకు అనిపిస్తూ ఉంది. అవకాశం రావాలని, అలా ఉండాలని కోరుకుంటూ మరి మేడం గారు నిజంగా అందరూ సావిత్రి గారిని మాట్లాడాలన్నారు, మరి సావిత్రి గారు కానీ మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, మీ మాటలు వినాలనుకుంటున్నారు. మీరు చక్కగా మీ అమ్మగారి గురించి, మేము ఆమె బిడ్డలుగా పుట్టలేదు కాబట్టి మాకు తెలియదు, ఆమెతో ఫీలింగ్స్ తెలియదు, కానీ మీరు బిడ్డగా పుట్టారు, అదృష్టం చేసుకున్నారు కాబట్టి కొన్ని మూమెంట్స్ను మాకు షేర్ చేయగలిగితే అమ్మగారిని కొంతవరకైనా మేము స్మరించుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.